ద ఉమెన్ ఒక వేషే కథ ఉమెన్ అంటున్నావు వేష అంటున్నావు మాకు అర్థం కావట్లేదు అనుకుంటున్నారు ఈ వీడియో ఎండ్ అయ్యే వరకు చూడు మీ అందరికీ ఛాన్స్ ఇస్తున్నా ఇందులో తప్పెవరు చేశారనేది ఎవ్వరు కనిపెట్టలేరు కావాలంటే ట్రై చేసి చూడు భర్త చనిపోయిన తర్వాత ఈ సమాజంలో ఒక ఎలా బ్రతుకుతుందో ఆ సమాజం ఆ ఆడదాన్ని ఎలా చూస్తుందో ఇప్పుడు నేను మీకు చెప్పబోతున్నాను ఇప్పుడు నేను చెప్పబోయే మాది చాలా జాగ్రత్తగా ఉన్నాను ఎందుకంటే రియల్ ట్రూత్ని బేస్ చేసుకుని నేను మీ దగ్గర మాట్లాడడానికి వస్తాను ఇప్పుడు నేను చెప్పబోయేది ఒక వేష్య కథ ఒక మహిళ వేషగా ఎందుకు మారిందో నేను చెప్పబోతున్నాను చెప్పబోయే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో నా ఛానల్ అని ఎందుకన్నా అనంటావా నువ్వు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని నువ్వే చెప్పు మన ఛానల్ అని చలో ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం కొడుకు వయసు ఉన్నటితో పడుకోవడానికి సిద్ధపడింది ఒక పద్దెనిమిది ఏళ్ళు కుర్రాడు ఫ్రెండ్స్ అందరితో కలిసి కూర్చొని అన్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు అరే ఇక్కడ రెడ్ లైట్ ఏరియా ఒకటి ఉందా అక్కడ వెయ్యి రూపాయలు ఇస్తే చాలు పనంతా అయిపోతుంది అన్నాడు పద్దెనిమిది వేలు కుర్రాడు కదా ఆశ పుట్టింది నేను కూడా వెళ్ళాలని ఒక వెయ్యి రూపాయలు అనేది వాడు సెట్ చేసుకున్నాడు అలాగల్లా సెట్ చేసుకుని బయట బ్రోకర్ ఉంటే ఆ బ్రోకర్కి ఆ వెయ్యి రూపాయలు ఇచ్చి లోపలికి వెళ్ళాడు లోపలికి వెళ్ళి చూస్తే ముప్పై నుంచి ముప్పై ఐదు ఏళ్ళ వయసు గల్లా ఒక మహిళ అక్కడ ఉంది అది ఎవరగా వాడిని కన్న తల్లి వాడిని కన్న తల్లి వాడితో పడుకోవడానికి సిద్ధపడింది అక్కడికి వాడు వస్తాడనే విషయం ఆ తల్లికి కూడా తెలియదు ఆ తల్లి అక్కడ ఉందనే విషయం వీడికి కూడా తెలియదు అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడికి వెళ్ళిపోయాడు ఇంకా చూడు ఆ తల్లి గుండెలు బాధకునేలా ఏడుస్తుంది ఆ సిచ్యువేషన్లో వాడు ఆ తల్లిని చూసి వాడికి ఏం అర్థం కాక అయోమయంలో అయిపోయాడు విన్న మీకే షాకింగ్గా ఉంది చెప్తున్నా నాకు గలీజ్గా ఉంది అక్కడ ఆ ప్లేస్లో ఉన్న వాడికి ఎలా అనిపిస్తుంది గుండెలు నిన్న బాధ వాడికి వాడికి ఏం అర్థం కావట్లే కాళ్ళు చేతులు ఆడట్లా వాడు బోరుమని ఏడుస్తాడు ఏడుస్తున్నాడు వాడికి ఆ బాధ తట్టుకోలేక రోడ్డు మీద పరిగెత్తుకుంటూ వచ్చేసి ఒక రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ కింద పడి చనిపోయాడు వాడు చుట్టుపక్కల నలుగురు వాళ్ళ తల్లిని అన్నారు భర్తను పొట్టను పెట్టుకుంది వాళ్ళ కొడుకును కూడా పట్టుకుని పట్టుకున్నారు ఇంక నీ బతుకు దేనికి దేనికి దానిపైన నువ్వు కూడా చావు అనగానే వాళ్ళ తల్లి ఆ మాటలు వినలేక పురేసుకొని చనిపోయింది వీళ్ళిద్దరు చావులు చూసినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశాడు వాడు ఎవడో కాదు చనిపోయిన వాడు ఫ్రెండ్ వీడు స్టోరీ బ్యాక్కి వెళ్తే చనిపోయిన ఆవిడ బ్రతుకున్నప్పుడు వాళ్ళ భర్తను కోల్పోయి ఒక చిన్న బాబుతో బోరుమణి ఏడుస్తూ ఉందంట భర్త చనిపోయిన తర్వాత ఒక ఆడదాని జీవితం ఎలా ఉంటుంది అప్పటిదాకా వెలుగు చూసిన ఆడది అమ్మవారిసినాడు చీకటి కమ్మేసినట్టు మొత్తం కమ్మేసి ఉంటుంది కానీ ఈవిడికి ఒక బిడ్డ ఉన్నాడు కదా వాడిని చూసి వాడిని ఎలాగైనా పోషించుకోవాలని ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని కష్టపడి వాడిని పోషించడానికి రెడీ అయింది దగ్గరలో ఉన్న ఒక ఫ్యాక్టరీలో పని చేసుకోవడానికి సిద్ధమైంది పని అంటే ఆడవాళ్ళతో పాటు మగవాళ్ళు కూడా ఉంటారు ఈవిడు పని చేసుకునే టైంలో ఈమెకి లేరనే కారణంగా ఈవిడమైన చేతులు వేయటాలు అసభ్యకరంగా బిహేవ్ చేయటాలు అసభ్యకరమైన మాటలు మాట్లాడటారు ఈతో తల బిహేవ్ చేస్తున్నారు ఈవిడికి ఏం చేయాలో అర్థం కాక ఎవరికి చెప్పుకోవాలి ఏ మగతికి చెప్పుకోవాలో అర్థం కాక ఈవిడికి మరిది ఉన్నాడు ఆ మధ్య దగ్గరికి ఫీల్ ఇలా జరుగుతుందని చెప్తుంటే ఆడితేడితే పడుకోవడం ఎందుకు ఆ పనులు చేయడం ఎందుకు నా దగ్గరికి వచ్చి నాతోనే పడుకోవాలి అసభ్యకరంగా ఏమి కూడా అలా మాట్లాడుతున్నాడు బయట అలా అనుకుంటే ఇంట్లో కూడా ఇలాగే ఉందని ఆవిడకేం అర్థం కాక మగవాళ్ళంతా ఇలాగే ఉంటారని ఆ ఇంకా ఆవిడ బాధ ఎవరితో చెప్పుకోవాలి అర్థం కాక ఆవిడ ఫ్యాక్టరీలో ఏమోతో పాటు ఇంకా ఆడవాళ్ళు పనిచేస్తారు కదా వాళ్ళతో చెప్పుకుందామని వాళ్ళతో చెప్పుకోవడం మొదలుపెట్టింది ఆడవాళ్ళ గురించి తెలిసిందే కదా వాళ్ళకి మాట్లాడడానికి ఏదో ఒక టాపిక్ కావాలి నవ్వుకోవడానికి ఏదో ఒక టాపిక్ కావాలి వీళ్ళకి ఈరోజు ఈ టాపిక్ దొరికింది ఏమే వీడి దాని మీద అక్కడ చేతులు వేసేదంటే అసభ్యకరంగా గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడి వావి వర్షం లేకుండా ఎవరితో పడితే వాడితో లింకులు వెళ్తున్నారంట ఈ వీడిని ఒక వేసేలాగా చూస్తున్నారు అప్పుడు ఏం ఫిక్స్ అయింది ఒక మహిళ వేస్యగా మారాలని ఆవిడ ఆ ఊరిని విడిచిపెట్టి వేరే ఊరు వెళ్ళిపోయింది ఆ ఊరిలో రెడ్ లైట్ ఏరియాలో చేరి ఈవిడ కూడా పడుకొని డబ్బులు సంపాదించడం మొదలుపెట్టింది అలా సంపాదించిన తర్వాత వాళ్ళ కొడుకుని చదివించుకుంటుంది వాళ్ళ సొంతగా ఒక ఇల్లు కొనుక్కుంది ఆవిడ దగ్గర ఉన్న డబ్బుని చూసి అందరూ వెలువడం మొదలుపెట్టారు ఇది మూడో కంటికి తెలియకుండా చేసే పని తలుపులు వేసుకొని చేసే పని కదా ఈవిడ అని ఎవరికి తెలియదు ఇప్పుడు ఈవిడ ఒక మహిళగా తిరుగుతుంది నాళ్ళు నీతికి బతికి నాన్న ఈవిని ఒక వేసిగా ముద్రేశారు కానీ ఇప్పుడు వేసిగా పనిచేస్తున్నా కానీ మహిళగా మిగిలిపోయింది ఎందుకో మూడో కంటికి తెలియకుండా తప్పు చేస్తే ఆ విషయం ఎవరికి తెలియదు భర్త చనిపోయిన తర్వాత ఒక ఆడది ఎంత కృంగిపోయి ఉంటుంది కానీ ఈ సమాజం ఆడదాన్ని ఒక వేస్యగా మార్చి మోరల్ ఆఫ్ ద స్టోరీ ఈ స్టోరీలో తప్పు ఎవరు చేయాల చుట్టుపక్కల ఉన్న సొసైటీ ఒక మహిళనే వేస్యగా మార్చింది అందుకే నేను చెప్పాను కదా ద ఉమెన్ ఒక వేస్య కది భర్తలేని అర్థం దగ్గరికి వెళ్ళి నాతో పడుకో ఇంక నుంచి నేనే మొగిండినని చెప్పడం మగతనం కాదు వాళ్ళకు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాసరలా వాళ్ళకి నువ్వు డబ్బు సహాయం చేయవసరలా వాళ్ళని కదిలించుకుని ఉంటారు చాలు వాళ్ళకి అండగా ఉండు ఒక అన్నలాగా వాళ్ళలో నీ తల్లిని చూసిన రోజు నీ తల్లిని కన్నందుకు ఒక అర్థం పరమార్థం ఉంటుంది